హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. వీడియోలో ఉప్పాడ నుంచి నేను పర్చేస్ చేసిన మంచి ఫెస్టివ్ కలెక్షన్ పట్టు సారీస్ చూపించబోతున్నాను. సో ఈ కలెక్షన్ మీ అందరికీ తెలిసిందే అండి. దివ్య హ్యాండ్లూమ్స్ చాలా చాలా మోస్ట్ ఫేమస్ అన్నమాట. మన ఛానల్లోనే దివ్య హ్యాండ్లూమ్స్ కలెక్షన్ మీద చాలా వీడియోస్ అనేవి చేశాము. సో ఇప్పుడైతే మీకు కుబేర పట్టు, ఉప్పాడ పట్టు, ఇంకా మనకి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ లో ఉంది కదా ఇది కలంకారీ శారీ. సో ఈ శారీ కూడా ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కి వీళ్ళ దగ్గర ఉంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పర్చేస్ సెండ్ చేస్తారు. సింగిల్ శారీ కూడా సెండ్ చేస్తారండి. సో మీకు ఎటువంటి డౌట్ లేదు, నాది గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అన్నమాట. సో మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా సార్లు మన మన ఛానల్లో వీళ్ళ వీడియోస్ చేశాను అనమాట. పర్సనల్ గా కూడా నాకు చాలా ఇష్టం. అండ్ వరలక్ష్మి పూజకి అమ్మవారికి కట్టడానికి, నేను కట్టుకోవడానికి కూడా చీరలు నేను వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకుంటాను. అండ్ చాలా చాలా బాగుంటాయి అనమాట. నాకు బాగా నచ్చుతాయి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ ఇప్పుడు కనుక ఈ కలెక్షన్ మీకు నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కి మీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పర్చేస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు చూపించబోయే Christmas కి, న్యూ ఇయర్ కి, ఇంకా సంక్రాంతికి యూజ్ అయ్యే పట్టు చీరలు అనమాట. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాలని ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది ఇది మంగళగిరి శారీ అండ్ పోచంపల్లి బార్డర్ తో వచ్చిందనమాట. సో చూద్దాము ఒకసారి శారీ మొత్తం. సో శారీ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటది అనమాట. పట్టు చీరలండి. సో మనకి ఇప్పుడు కమింగ్ వెడ్డింగ్ సీజన్ కూడా రాబోతుంది కదా, దానికి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. వెడ్డింగ్స్ కి కానీ మన మ్యారేజ్ ఇంకా ఫెస్టివల్స్ కానీ చాలా బాగుంటుంది అనమాట. సో చూద్దాం ఒకసారి. బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చారు సిల్వర్ వేవింగ్ తో, చాలా నీట్ గా క్లియర్ ఫినిషింగ్ అనేది మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో చూడండి, ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా ఇచ్చారు. ఇంకా శారీ మొత్తం చూస్తే మనకి డిజైన్ చూసారా, ఇక్కడ మామిడి పిండిల డిజైన్ బుట్టాస్ అనేవి ఇలా వచ్చాయి అనమాట. ఇదిగోండి టూ కలర్స్ లో వచ్చాయి, ఇదొకటి ఇదొకటి. అండ్ ఇంకా పైన బోర్డర్ చూద్దాము. పైన బోర్డర్ చూస్తే ఇట్లా ఇచ్చారు. సో శారీ ఓపెన్ చేస్తాను. వావ్, పళ్ళు అసలు ఏం చెప్పాలండి, పళ్ళు ఎంత గ్రాండ్ గా ఇచ్చారంటే చాలా రిచ్ పళ్ళు అనేది వచ్చిందనమాట దీనికి. ఫ్రెండ్స్, దీనికైతే మనకు ఒక రిచ్ పళ్ళు అనేది ఇచ్చారు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. చూడండి, పళ్ళు చూస్తే అర్థమవుతుంది. అసలు మనం షాపింగ్ మాల్ లో వెళ్తే ఇంకా చాలా కాస్ట్లీ ఉంటాయి అనమాట. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్ కి. సో పళ్ళు పాటు అయితే ఇట్లా వచ్చింది. కింద బోర్డర్ చూస్తే మనకి పళ్ళుకి బోర్డర్ చూస్తే ఇలా ఇచ్చారు. సో కలర్ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్. అండ్ ఇది ఒక్కటే కాదు, వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఇప్పుడు న్యూగా వస్తున్న కలర్ కాంబినేషన్ శారీ అనమాట. యాక్చువల్ నేను ఇదే కట్టుకుందాం అనుకున్నాను వీడియో కోసం అని చెప్పి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఈ కలర్ కాంబినేషన్. బిగ్ బోర్డర్ ఇవ్వడం అనేది ఒక గ్రాండ్ లుక్ వస్తుంది. మనం గనక ఫోటోషూట్ చేయించుకోవాలంటే చాలా బాగుంటుంది. అండ్ ఎల్లో కలర్ వెడ్డింగ్స్ కి చాలా అందంగా ఉంటుంది. ఫెస్టివల్స్ కూడా మిస్ చేసుకోకండి. దివ్య హ్యాండ్లూమ్స్ చాలా జెన్యున్ పర్సన్స్ వీళ్ళైతే నాకు పర్సనల్ గా చాలా ఇష్టం.
సో చూడండి, ఇంకా కింద చూస్తే ఇలా ఈ బోర్డర్ చూసారు కదా, మీకు శారీకి బోర్డర్ కనిపించింది కదా, చాలా రిచ్ బోర్డర్ అనేది వచ్చింది అనమాట. శారీ మొత్తం చూస్తే మనకి ఇలానే వచ్చింది, చూస్తున్నారు కదా. మెయిన్ అట్రాక్షన్ కింద బోర్డర్ అండి, చాలా అట్రాక్టివ్ గా ఉంది. శారీ అసలు స్టిఫ్ గానే ఏమి ఉండదు, చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ వరకు అయితే ఇలా అయితే ఇచ్చేసారు. దీనికి బ్లౌజ్ పీస్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది. వావ్, చూసారా, పైన బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది. అండ్ కింద చూడండి బోర్డర్ ఎక్సలెంట్ ఉందన్నమాట. వావ్ అనాల్సిందే డెఫినెట్ గా, చాలా బాగా ఇచ్చారు. మనం ఎల్బో స్లీవ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే కొంతమంది కావాలంటే ఫుల్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు, త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయినా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. సో బోర్డర్ చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంది. ఫ్రెండ్స్ మిస్ చేసుకోకండి, మంచి వెడ్డింగ్ శారీ. శారీ అయితే చాలా లైట్ వెయిట్, మనం ప్లేట్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్టిఫ్ గా అయితే అసలు ఏం లేదు, సింపుల్ గా ప్లేట్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఎలా పెడితే అలా ఉంటుంది. ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది మనకి అలా ఇచ్చారు. చాలా చాలా excellent. Main attraction border colour అయితే చూసారా ఎంత బాగుందో. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సూట్ అవుతుంది. మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దివ్య హ్యాండ్లూమ్స్ చాలా చాలా జెన్యూన్. పర్సనల్ గా నేను చాలా శారీస్ పర్చేస్ చేస్తాను, చాలా మందికి రికమెండ్ చేస్తాను, పర్చేస్ చేశారు, వాళ్ళు కూడా రివ్యూస్ కూడా ఇచ్చారు చాలా బాగుందని. అసలు మిస్ చేసుకోవద్దు. చీర ఇంటికి వస్తుందా లేదా అన్న భయం అయితే వద్దు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మీ చీర మీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. నచ్చితే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకవేళ వీటిలో కలర్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేసి వీటిలో కలర్స్ అడిగితే వాళ్ళ దగ్గర ఉన్న కలర్స్ కూడా సెండ్ చేస్తారు. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. ఫ్రెండ్స్ మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఇది మంగళగిరి, ఇది చందేరి సిల్క్ మంగళగిరి స్టైల్ మోతీ చెక్స్ అనేది వస్తుంది అనమాట. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, గ్రీన్ అండ్ బ్లూ కలర్ చూడండి. సో ఇదైతే ఇలా వచ్చింది అనమాట. ప్యాటర్న్ చూపిస్తాను. వీటిలో కూడా చాలా ఎక్కువ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. పైన అయితే బోర్డర్ నార్మల్ గా ఇచ్చేసారు. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ గానీ ప్యాటర్న్ గానీ ఎక్సలెంట్ ఉంది. చూసారా, శారీ అయితే చాలా బాగుంది. కింద బోర్డర్ చూస్తే మనకి కింద బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు. సో ఇంకా ఇది కూడా ఒక రిచ్ బోర్డర్ అనేది వచ్చిందండి, మోతీ చెక్స్ అని చెప్పి ఇక్కడ చెక్కర్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. సో ఈ శారీ వచ్చేసి మన మమ్మీస్ కి అయితే చాలా బాగుంటుంది, ఇంకా పెట్టుబడులకి చాలా బాగుంటుంది అనమాట. సో వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా అవైలబుల్ ఉన్నాయండి. కింద బోర్డర్ అయితే ఇలా వచ్చింది. అండ్ శారీ మొత్తం చూస్తే మనకి ఇలానే వస్తుంది, మోతీ చెక్స్ వస్తాయి. మెయిన్ అట్రాక్షన్ శారీకి బోర్డర్ అన్నమాట, చాలా బాగా ఇచ్చారు బోర్డర్ కూడా. ఇంకా శారీ మొత్తం చూస్తే ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చారు, కింద అయితే ఇలా బోర్డర్ ఇచ్చారు. యాక్చువల్ గా ఈ బ్లౌజ్ పీస్ అయితే చాలా క్వాలిటీగా అనిపిస్తుంది. దీని మీద మనం వర్క్ చేయించుకుంటే ఎన్ని ఎన్ని సార్లైనా యూస్ చేసుకోవచ్చు. ఈ శారీకి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చారు. సో ప్లెయిన్ ఇవ్వడం అనేది ఒక అడ్వాంటేజ్ అనమాట. మనకి నచ్చిన వర్క్ అనేది చేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంది. అండ్ కింద బోర్డర్ కూడా బాగా ఇచ్చారు. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది అనమాట.
అండ్ ఇంకా శారీ మొత్తం చూద్దామండి. శారీ చూసారు కదా, పళ్ళు వచ్చేసి మనకు ఒక రిచ్ పళ్ళు ఇచ్చారు. సో ఈ చీర కూడా మనం వేసుకునే ఒక మంచి లుక్ అయితే ఇస్తుంది. నేను కట్టుకొని చూపిస్తాను. సో ఇలా వచ్చింది అనమాట. నచ్చితే మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది, చాలా జెన్యున్ పర్సన్స్ అనమాట. అండ్ ఇప్పుడు నీ సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వేసుకున్న ఈ చీర గురించి చెప్పేస్తాను. ఇది డోలా సిల్క్ ప్రింటెడ్ శారీ అన్నమాట. డోలా సిల్క్ ప్రింటెడ్ శారీ చాలా బాగుంది. ఇక్కడ బోర్డర్ కూడా మనకి ఎక్సలెంట్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు పర్పుల్ కలర్ బాగా ట్రెండ్ లో ఉంది కదా, ఈ శారీని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చాలా గ్రాండ్ గా ఉంది కట్టుకుంటే. ఈ బోర్డర్ చూస్తే వావ్ అనాల్సిందే. చూడండి బోర్డర్ ఎంత రిచ్ బోర్డర్ ఇచ్చారో, ఇదంతా చాలా బాగుంది. ఒక పట్టు షైన్ అనేది వస్తుంది అనమాట. మీకు అర్థమవుతుందో, షైన్ అయితే ఇట్లా వచ్చింది. సో ఇది ఇదేం పైన ప్రింట్ కాదు, శారీకి ఇన్బిల్ట్ అలా వచ్చేసింది. వావ్ అనాల్సిందే. మొత్తం చీర మొత్తం వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. నా దగ్గర ఈ బ్లౌజ్ ఉంది కదా అని చెప్పి నేను ఇట్లా మ్యాచ్ చేసి వచ్చిన బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేసే రేంజ్ లోని చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. ఈ శారీని అయితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. సో ఇది మనము చిన్న చిన్న ఫంక్షన్స్ కి, మ్యారేజ్ కూడా కట్టుకు వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ఒక సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీ లాగే నాకు అసలు అనిపించట్లేదు, అంత గ్రాండ్ గా రిచ్ గా అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్, మిస్ చేసుకోకండి, అస్సలు మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ శారీ అనమాట. నచ్చితే డెఫినెట్ గా ట్రై చేయండి. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంటే మీరు కనుక స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళే కలర్స్ అనేవి మీకు పంపిస్తారు. సో ఇదనమాట. నచ్చితే డెఫినెట్ గా డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ శారీ. నెక్స్ట్ శారీ ఇప్పుడు మీరు చూడబోయే శారీ వచ్చేసి కుబేర్ పట్టు శారీ అనమాట. ఫ్యాబ్రిక్ అనేది చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. కుబేర్ పట్టు శారీ అనమాట. ఫస్ట్ చూపించింది మనకి మంగళగిరి పట్టు. సో ఇది కుబేర్ పట్టు చూడండి, చాలా అంటే చాలా రిచ్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంది అనమాట. యాక్చువల్లీ ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది తెలుస్తుంది, కట్టుకొని చూపిస్తాను కదా అర్థమవుతుంది. కలర్ వచ్చేసి మంచి నైస్ కలర్, కనకాంబరం కలర్. మీకు ఇక్కడ షేడ్ అర్థమవుతుంది కదా. కింద బోర్డర్ కూడా ఇలా ఇచ్చారనమాట, మంచి షైన్ అవుతుంది. కలర్ కూడా చాలా బాగుందండి. మీకు అక్కడ కనిపించే కన్నా నేను బ్యాక్ కెమెరా నుంచి కూడా యాడ్ చేస్తాను డెఫినెట్ గా. సో చాలా ఎక్సలెంట్ ఉంది కలర్. ఇక్కడ షైన్ అర్థమవుతుంది కదా. ఇక్కడ బర్డ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు లుక్ ఇంకా బాగా అర్థమవుతుంది. ఇదైతే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఎలా అంటే అలా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చాలా బాగుందన్నమాట ఈ కుబేర్ పట్టు శారీ. చూడండి పళ్ళు పాట అయితే ఎంత రిచ్ గా ఇచ్చారో, పళ్ళుకి టెజల్స్ కూడా ఇచ్చారు. చాలా గ్రాండ్ గా ఉందన్నమాట టెజల్ క్వాలిటీ అనేది. ఇంకా శారీ మొత్తం చూస్తే ఇలా అయితే వచ్చిందన్నమాట, కింద బోర్డర్ అది. అండ్ శారీ చూద్దాం ఫ్రెండ్స్. శారీ అయితే మనకి ఇలా ఉంది, చాలా గ్రాండ్ శారీ. సో వావ్, ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ మంచి కుబేర్ పట్టు. మనం పట్టు శారీ కట్టుకున్నట్టే ఉంటుంది, బట్ చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. చాలా రిచ్ గా ఉంది. సో ఇప్పుడు Christmas కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి చాలా బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోకండి. సో చూడండి ఇక్కడైతే ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. ఇంకా కింద బోర్డర్ చూద్దాం. కింద బోర్డర్ అయితే ఇలా బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఇలా ఇచ్చారు, నీట్ గా ఇచ్చారు. సో శారీ మొత్తం చూద్దాము. ఇదే ప్యాటర్న్ వచ్చింది శారీ మొత్తం చూసారా.
అండ్ బ్లౌజ్ చూస్తే దీనికి ఇలా సపరేట్ గా ఇచ్చేసారనమాట. సో ఇక్కడ ఇలా సపరేట్ గా బ్లౌజ్ అనేది ఉంది, చూస్తున్నారా? చూస్తున్నారండి, చాలా సింపుల్ ఉంటుంది, ఒక మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఇస్తుంది అనమాట. సో మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఇది నేను కట్టుకొని చూపిస్తాను, లుక్ మీకు అర్థమవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. సారీ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే బాగా అనాల్సిందే, మెత్తగా ఉందన్నమాట. కుబేర్ పట్టు చాలా బాగుంది. నేను వినడమే గానీ ఇప్పుడు చూసాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగా నచ్చింది. సో నచ్చితే మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. ఇంకా నో వర్డ్స్ అనమాట చెప్పడానికి. సో ఇదన్నమాట ఒక్కొక్క ప్యాటర్న్. ప్రతి sari quality, fabric quality and cost కూడా చాలా బాగున్నాయి అనమాట. నచ్చితే మిస్ చేసుకోకండి, డెఫినెట్ గా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంటికి వచ్చి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ శారీ అయితే అస్సలు మిస్ చేయండి, మిస్ చేయకండి, ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక సో ఇప్పుడు చూపించిన వాటి అన్నిటికీ వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది డిస్క్రిప్షన్ ఇస్తే ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. అండ్ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి శారీ అనేది బుక్ చేసుకోండి. సో ఇదనమాట ఈ రోజు video. Thank you for watching. Bye bye.